హాయ్ హలో అండి అందరికీ. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో ఏంటంటే sarees అన్నమాట. చూడండి, చాలా బాగున్నాయండి sarees అనేవి. మీకు ఏ కలర్ నచ్చినా సరే ఇలా మీరు స్క్రీన్ షాట్ అనేది తీసి వాట్సాప్ అనేది చేసేసేయండి. ఇవన్నీ కూడా డైలీ వేర్ sarees అండి. కలర్ కాంబినేషన్స్ అనేవి కానీ శారీ డిజైన్స్ అనేవి కానీ చాలా బాగున్నాయి అన్నమాట. కావాల్సినవి అయితే ఇలా స్క్రీన్ షాట్ అనేది తీసి వాట్సాప్ చేసేసేయండి. కాస్ట్ అనేది చెప్తాను, ఓకేనా? ఇది అనేది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా మనకి గ్రీన్ కలర్లో బాందిని అనేది వస్తుంది. మొత్తం ఇలా ఉంటుంది. పళ్ళు అనేది కూడా చాలా బాగుందండి పళ్ళు. అలాగే బ్లౌజ్ అనేది ఆరెంజ్లోనే ప్లెయిన్ అనేది ఇచ్చారనమాట. ఈ శారీ కలర్ కాంబినేషన్ అనేది మీకు నచ్చితే స్క్రీన్ షాట్ అనేది తీసి వాట్సాప్ అనేది చేసేసేయండి. మనకి ఇది వచ్చేసి శారీ మొత్తం బార్డర్ అనేది ఇలా వస్తుంది. అలాగే పైన బార్డర్ వచ్చేటప్పటికి స్మాల్ బార్డర్ అనేది వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. అలాగే బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. ఇందులో ప్లెయిన్ అనేది వస్తుంది. చాలా బాగున్నాయండి. బార్డర్ ఏదైతే ఉందో సేమ్ అదే కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అనేది తీసి వాట్సాప్ చేసేస్తే కాస్ట్ అనేది చెప్తూ ఉంటాను, ఓకేనా?
చూసారు కదండి కలర్స్ అనేవి. మీకు ఇందులో ఏ కలర్ కాంబినేషన్ అనేది మీకు నచ్చినా సరే స్క్రీన్ షాట్ అనేది తీసి వాట్సాప్ అనేది చేసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి. Thank you so much. And అలాగే మన దగ్గర స్టిచ్చింగ్ అనేది ఆల్ పార్టీ వేర్ డ్రెస్సెస్ అనేవి స్టిచ్చింగ్ అనేది చేయబడతాయి. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే మా దగ్గర క్లాత్ తోటి స్టిచ్ చేయమన్నా సరే, లేదు అంటే మీరు క్లాత్ అనేది తీసుకొని మా షాప్కి విజిట్ చేయొచ్చు. లేదు అనుకుంటే కొరియర్ అయినా చేసి, దూరం డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు కొరియర్ అయినా పంపించవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి. Thank you so much.